Lok Sabha ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. తాజాగా ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే koneru konappa పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్ష పదవికి ఆయన నిన్న రాజీనామా చేశారు. తాను మంత్రి సీతక్క సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్నట్లు చెప్పారు. 14 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని సిర్పూర్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. కోనప్ప ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి కాంగ్రెస్లో చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, డీటెయిల్స్ ఇవ్వండి.
ప్రతిభ, సిర్పూర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే koneru konappa బీఆర్ఎస్ ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్ష పదవికి అలాగే తన ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయనున్నారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన ప్రధాన అభ్యర్థి అయినటువంటి బీఎస్పీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు కేసీఆర్ పార్లమెంటు ఎన్నికల్లో మద్దతు ఇవ్వడంతో మనస్తాపానికి చెందిన కోనప్ప బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ లో ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు మా మంత్రి సీతక్క సమక్షంలో చేరున్నట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్ల ఓడిపోయారని, అటువంటి వ్యక్తికి కేసీఆర్ మద్దతు ఇవ్వడం వల్ల మనస్తాపానికి గురయ్యని తన సన్నిహితులతో చెప్పినట్టు తెలుస్తుంది. అలాగే koneru konappa 2004లో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుండి సిర్పూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గెలుపొందారు. అదేవిధంగా 2009లో జరిగిన ఎన్నికల్లో కావేటి సమ్మయ్య బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓటమి చెందారు. ఆ తర్వాత 2010లో జరిగిన ఉప ఎన్నికల్లో కూడా సమ్మయ్య చేతిలో ఓటమి చెందిన పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన koneru konappa 2014లో సిర్పూర్ నియోజకవర్గం నుండి బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన కోనప్ప సిర్పూర్ నుండి గెలుపొందారు. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కోనప్పకు బీఎస్పీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు మధ్య గట్టి పోటీ ఉండడంతో అనూహ్యంగా బీజేపీ నుండి పోటీ చేసిన పాల్వాయి హరీష్ రావు గెలిపిన పరిస్థితి కనబడుతుంది. తన ఓటమికి బీఎస్పీ అభ్యర్థికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కారణమని నమ్మిన కోనప్ప కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరినట్టు తెలుస్తుంది.
శ్యామ్, మరి ఇప్పటికే కోనప్ప సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు, మరి ఎప్పుడు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది?
ఈ రోజు సాయంత్రమే కాంగ్రెస్ లో చేరినట్టు తెలుస్తుంది. తన వర్గీయులతో ఇప్పటికే మాట్లాడిన కోనప్ప ఈ రోజు కాగజ్నగర్ లో ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సీతక్క సమక్షంలో ఈ రోజు కాంగ్రెస్ లో పార్టీలో వస్తుంది.
సో కోనప్పతో పాటు ఇంకా ఆయన అనుచరులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందా?
కోనప్పతో పాటు తన సోదరుడు అయినటువంటి జడ్పీ వైస్ చైర్మన్ ఉన్నటువంటి తన సోదరుడు కూడా ఈ రోజు తనతో పాటు కాంగ్రెస్ లో చేరినట్టు తెలుస్తుంది. తనతో పాటు తన వర్గీయులు ఎవరైతే చింతలమానపల్లి, అదేవిధంగా సిర్పూర్, కాగజ్నగర్ మండలాలకు చెందిన నాయకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరుతున్నట్టు తెలుస్తుంది.
Right Shyam, thanks for the details.